వీక్షకులందరికీ నమస్కారం. నవంబర్ మాసంలో మిథున రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతూ ఉన్నాయో మనం ఈ వీడియో ద్వారా చాలా క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ మాసంలో ఉండేటువంటి పరిస్థితులను చూస్తే 7వ తారీఖు వరకు వీరికి భృగు షట్కము అనేటువంటి దోషం ఉంటుంది. 7వ తారీఖు తర్వాత నుండి ఆ దోషం పోతుంది. 17వ తారీఖు వరకు రవి పంచమ స్థానంలో కొంత మిశ్రమంగా ఉంటారు. 17వ తారీఖు లగాయతు రవి అంతకు ముందు నుండి యోగిస్తూ ఉన్నటువంటి బుధుడు కూడా రవి బుధులు కలిసి యోగిస్తారు. అలాగే దశమ కేంద్రంలో రాహు అనుకూలంగా ఉన్నారు, వక్రించిన గురువు అనుకూలంగా ఉన్నారు. కాబట్టి మెజారిటీ ఆఫ్ ప్లానెట్స్ ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలనే ఇస్తూ ఉన్నాయి. గత మాసంతో పోల్చుకుంటే ఈ మాసం అంటే మిథున రాశి వారికి ప్రత్యేకించి ఈ కార్తీక మాసం, ఈ నవంబర్ నెల చాలా అదృష్టాన్ని తీసుకువస్తుంది. ఏంటండి కారణం అంటే ఇక్కడ కుజుని యొక్క దోషం లేదు. గత నెలతో పోల్చుకుంటే జన్మ కుజుని దోషం లేదు. అలాగే ఈ నెలలో రవి బుధుడు ఇటువంటి గ్రహాలు యోగిస్తూ ఉన్నాయి. దీంతో పాటుగా రాహు అనుకూలంగా ఉన్నారు. ఈ గ్రహ సంపత్తి వల్ల ఏమవుతుంది, గత మాసంతో పోల్చుకుంటే ఈ మాసంలో కొంత మెరుగైన ఫలితాలు. ఏ రకంగా, ఎందులో మెరుగైన ఫలితాలు అంటే యశోవృద్ధిర్బలం సౌఖ్యం అన్నారు శాస్త్రంలో. అంటే యశస్సు అనగా కీర్తి ప్రతిష్టలు. ఇప్పటి వరకు ఏ విషయం గురించి అయితే మీరు 10 మందిలోనూ తలకాయ ఎత్తుకోలేకుండా ఇబ్బంది పడుతూ కొంత ఏదైనా చిన్నతనంగా ఫీల్ అవుతూ ఇది మనకి కొంత ఇబ్బంది లేదా మన స్థాయిని కొంత ఇది తగ్గించి వేస్తోందని అవమానంగా భావించినటువంటి సందర్భాలు ఉన్నాయో ఆ అవమానాల పరంపర నుండి బయటపడడానికి ఈ గ్రహస్థితి ఉపకరిస్తుంది. ఒకటి. రెండు, దైవ బలాన్ని సాధించుకోవడానికి. ఇప్పటి వరకు ఎన్ని పూజలు పునస్కారాలు చేసినా మాకేం పెద్ద ఫలితం కనబడలేదండి, ఎన్ని గుళ్ళకి వెళ్ళాను, ఎన్ని మొక్కులు మొక్కుకున్నాను, ఎంత కఠినమైన ఉపవాసాలు పూజలు చేసినా కూడా నాకు ఫలితం రాలేదు, నాకు ఇప్పుడు ఆ నమ్మకం పోతోంది అనుకునేటువంటి సమయంలో ఈ కార్తీక మాసంలో గత నెలలుగా చేస్తూ ఉన్నటువంటి పూజా ఫలితం వల్ల ఏదైనా ఒక పని అవ్వడము, ఒక శుభవార్త వినడము, ఒక ఇల్లు కొనుక్కోవడము, ఒక కారు కొనుక్కోవడము, ఒక బండి కొనుక్కోవడము, ఇలా వాహన సౌఖ్యము, గృహ సౌఖ్యము, వస్త్ర సౌఖ్యము, లేదా బంగారం కాంచనాన్ని కొనుగోలు చేయడం ఇత్యాది విషయాలు. గతంలో తాకట్టు పెట్టిన బంగారాలు విడిపించుకోవడం, లేదా ఏదైనా ఒక ఇల్లు ఈఎంఐల మీద తీసుకోవడం, ఇలా ఏదైనా ఒక మంచి విషయం అనేటువంటిది గత కొద్ది కాలంగా ఏదైతే మీరు అనుకుంటూ ఉన్నారో అది జరుగుతుంది. అది ఒక పాజిటివ్ విషయంగా చెప్పచ్చు. ఇక 17వ తారీఖు దాటిన తర్వాత నుండి ఇంకా గ్రహస్థితి బాగుంది. షష్ఠేరవౌ సుసౌఖ్యాదిన్ ఎత్ర కార్యార్థ సాధనం అంటూ ఉన్నది శాస్త్రం. అంటే 6వ స్థానముందు రవి బుధులు కలిసి ఉండడం, ఈ రవి బుధులు కలిసి ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే అది శత్రుస్థానము అంటారు. షష్ఠ స్థానాన్ని రోగ రుణ శత్రుస్థానం. అందులో పాపగ్రహమైనటువంటి రవి ఉండడం వల్ల శత్రునాశనాన్ని, రోగనాశనాన్ని, అలాగే రుణ బాధల నుండి విముక్తిని ఆయన కలగజేస్తారు. దాంతోపాటు ఈ రాశ్యాధిపతి ఎప్పుడైతే 6వ స్థానంలో అనుకూలంగా ఉన్నారో లౌక్యాన్ని ప్రదర్శనం చేయగలుగుతారు. అంటే తెలివితేటలుగా ఏదైనా ఒక ఇబ్బంది నుండి, కష్టం నుండి బయటపడడానికి ఈ గ్రహస్థితి చాలా ఉపయుక్తంగా ఉంటుంది. గతంలో ఎక్కడైతే మీరు ఇబ్బంది పడ్డారో, ఎవరికైతే సమాధానం చెప్పలేక బాధపడ్డారో, భయపడ్డారో, ఇప్పుడు అటువంటి వారికి చాలా గట్టిగా సమాధానం చెప్పగలుగుతారు. అలాగే ఇది ఉద్యోగ విషయంలో కూడా చాలా మంచి గ్రహస్థితి. ఉద్యోగపరంగా కూడా ఒక మెట్టు పైకెక్కడానికి గత కొద్ది కాలంగా మీరు కష్టపడుతూ ఉంటే ఇతరులకి ప్రమోషన్లు కానీ గుర్తింపు కానీ వెళ్తూ ఉంటుంది. ఎందుకంటే అది మీ టైం బాగా లేకపోవడమో, లేకపోతే ఇతరుల యొక్క టైం బాగుండడమో, లేదా కావాలని ఎవరైనా రాజకీయం చేసి మిమ్మల్ని కొంత తగ్గిద్దామని ప్రయత్నం చేస్తూ ఉంటే ఇప్పుడు మీ ఉద్యోగ వ్యాపారాల్లో మీకు తగిన గుర్తింపు, ప్రాధాన్యత ఇవ్వవలసినటువంటి అవసరం ఏర్పడుతుంది. అందువల్ల కూడా అటు వృత్తి ఉద్యోగాల్లో ఎదుగుదలని ఈ గ్రహస్థితి సూచిస్తూ ఉన్నది. ఇక అంతేకాకుండా కుటుంబంలో శుభ కార్యక్రమాలు జరగడం, సంతానానికి సంబంధించినటువంటి పురోగతి ఉండడం, కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్యం బాగుండడం ఇత్యాది విషయాలన్నీ కూడా ఈ నవంబర్ మాసంలో మిథున రాశి వారికి కనబడుతూ ఉన్నాయి. కాబట్టి ప్రత్యేకించి ఈ మాసంలో దోషము అని చెప్పగలిగేటువంటి గ్రహం ఏమీ లేదు. అన్ని గ్రహాలు కూడా కొన్ని మిశ్రమమైన ఫలితాలు ఇస్తూ ఉంటే కొన్ని అనుకూలమైన ఫలితాలు ఇస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ కార్తీక మాసంలో గత నెలలుగా చేస్తూ ఉన్నటువంటి పూజా ఫలితం వల్ల ఏదైనా ఒక పని అవ్వడము, ఒక శుభవార్త వినడము, ఒక ఇల్లు కొనుక్కోవడము, ఒక కారు కొనుక్కోవడము, ఒక బండి కొనుక్కోవడము, ఇలా వాహన సౌఖ్యము, గృహ సౌఖ్యము, వస్త్ర సౌఖ్యము, లేదా బంగారం కాంచనాన్ని కొనుగోలు చేయడం ఇత్యాది విషయాలు. గతంలో తాకట్టు పెట్టిన బంగారాలు విడిపించుకోవడం, లేదా ఏదైనా ఒక ఇల్లు ఈఎంఐల మీద తీసుకోవడం, ఇలా ఏదైనా ఒక మంచి విషయం అనేటువంటిది గత కొద్ది కాలంగా ఏదైతే మీరు అనుకుంటూ ఉన్నారో అది జరుగుతుంది. అది ఒక పాజిటివ్ విషయంగా చెప్పచ్చు. ఇక 17వ తారీఖు దాటిన తర్వాత నుండి ఇంకా గ్రహస్థితి బాగుంది. షష్ఠేరవౌ సుసౌఖ్యాదిన్ ఎత్ర కార్యార్థ సాధనం అంటూ ఉన్నది శాస్త్రం. అంటే 6వ స్థానముందు రవిబుధులు కలిసి ఉండడం. ఈ రవిబుధులు కలిసి ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే అది శత్రుస్థానము అంటారు. షష్ఠ స్థానాన్ని రోగ రుణ శత్రుస్థానం. అందులో పాపగ్రహమైనటువంటి రవి ఉండడం వల్ల శత్రునాశనాన్ని, రోగనాశనాన్ని, అలాగే రుణ బాధల నుండి విముక్తిని ఆయన కలగజేస్తారు. దాంతోపాటు ఈ రాశ్యాధిపతి ఎప్పుడైతే 6వ స్థానంలో అనుకూలంగా ఉన్నారో లౌక్యాన్ని ప్రదర్శనం చేయగలుగుతారు. అంటే తెలివితేటలుగా ఏదైనా ఒక ఇబ్బంది నుండి, కష్టం నుండి బయటపడడానికి ఈ గ్రహస్థితి చాలా ఉపయుక్తంగా ఉంటుంది. గతంలో ఎక్కడైతే మీరు ఇబ్బంది పడ్డారో, ఎవరికైతే సమాధానం చెప్పలేక బాధపడ్డారో, భయపడ్డారో, ఇప్పుడు అటువంటి వారికి చాలా గట్టిగా సమాధానం చెప్పగలుగుతారు. అలాగే ఇది ఉద్యోగ విషయంలో కూడా చాలా మంచి గ్రహస్థితి. ఉద్యోగపరంగా కూడా ఒక మెట్టు పైకెక్కడానికి గత కొద్ది కాలంగా మీరు కష్టపడుతూ ఉంటే ఇతరులకి ప్రమోషన్లు కానీ గుర్తింపు కానీ వెళ్తూ ఉంటుంది. ఎందుకంటే అది మీ టైం బాగా లేకపోవడమో, లేకపోతే ఇతరుల యొక్క టైం బాగుండడమో, లేదా కావాలని ఎవరైనా రాజకీయం చేసి మిమ్మల్ని కొంత తగ్గిద్దామని ప్రయత్నం చేస్తూ ఉంటే ఇప్పుడు మీ ఉద్యోగ వ్యాపారాల్లో మీకు తగిన గుర్తింపు, ప్రాధాన్యత ఇవ్వవలసినటువంటి అవసరం ఏర్పడుతుంది. అందువల్ల కూడా అటు వృత్తి ఉద్యోగాల్లో ఎదుగుదలని ఈ గ్రహస్థితి సూచిస్తూ ఉన్నది. ఇక అంతేకాకుండా కుటుంబంలో శుభ కార్యక్రమాలు జరగడం, సంతానానికి సంబంధించినటువంటి పురోగతి ఉండడం, కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్యం బాగుండడం ఇత్యాది విషయాలన్నీ కూడా ఈ నవంబర్ మాసంలో మిథున రాశి వారికి కనబడుతూ ఉన్నాయి. కాబట్టి ప్రత్యేకించి ఈ మాసంలో దోషము అని చెప్పగలిగేటువంటి గ్రహం ఏమీ లేదు. అన్ని గ్రహాలు కూడా కొన్ని మిశ్రమమైన ఫలితాలు ఇస్తూ ఉంటే కొన్ని అనుకూలమైన ఫలితాలు ఇస్తూ ఉన్నాయి. కాబట్టి ఫలానా గ్రహం దోషభూయిష్టంగా ఉంది అని చెప్పడానికి లేదు. అందువల్ల ఏం చేస్తారంటే, ఇది పరమ పవిత్రమైనటువంటి కార్తీక మాసం కాబట్టి నా కార్తీక సమో మాస, కార్తీక మాసంతో సమానమైన మాసం ఏమీ లేదు. అందువల్ల ఈ మాసంలో కృతికా నక్షత్రం రోజు, సోమవారాలు, పౌర్ణమి, మాస శివరాత్రి ఇటువంటి రోజుల్లో, అలాగే ఆరుద్ర నక్షత్రం ఇటువంటి రోజుల్లో ఖచ్చితంగా శివాలయ దర్శనం, వీలుంటే శివాభిషేకాలు ప్రత్యేకించి జరిపించుకోండి. ఎక్కువగా ఈ మాసంలో విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేయడం ద్వారా, ఎందుకంటే మీ రాశ్యాధిపతి బుధుడు, మరి ఆ బుధుడికి అధిదేవత ప్రత్యదేవత కూడా నారాయణుడు విష్ణువే. అందువల్ల విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని ప్రతినిత్యం పారాయణ చేయడం వల్ల అనుకున్నటువంటి పనులన్నీ కూడా ముందుగా జరుగుతాయి. స్వస్తి.